విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం. మనము ఈ వీడియోలో సమతల ఉపరితలాల వద్ద కాంతి వక్రీభవనము అనే పాఠ్యాంశంలోని సంపూర్ణాంతర పరావర్తనము అంటే ఏమిటి మరియు దాని అనువర్తనాలు ఏమిటో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా వీడియో మొత్తం చూస్తేనే చక్కటి అవగాహన కలుగుతుంది. తర్వాత పాఠ్యపుస్తకంలోని విషయాన్ని క్షుణ్ణంగా చదివితే ఇంకా బాగా అర్థమవుతుంది. మనము ముందుగా గతంలో తెలుసుకున్న విషయాలని మరొకసారి మననం చేసుకుందాం. ఇక్కడ ఈ పటాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. ఇందులో సాంద్రతర యానకము, విరళ యానకము మరియు పతన కిరణము, వక్రీభవన కిరణము ఇవన్నీ చూపబడ్డాయి. అయితే నిర్దిష్ట పతన కోణం వద్ద వక్రీభవన కిరణము గాజు, గాలి యానకాలను వేరు చేసే రేఖ వెంబడి ప్రయాణించినప్పుడు ఉన్న పతన కోణాన్ని సందిగ్ధ కోణము అని అంటారని మనం తెలుసుకున్నాం. ఇక్కడ ఈ పటంలో సి అని చూపించబడింది. పతన కిరణము ఎరుపు రంగులో, వక్రీభవన కిరణం కూడా ఎరుపు రంగులో చూపించబడింది. ఇక్కడ సందిగ్ధ కోణము సి, దీన్ని క్రిటికల్ యాంగిల్ అని కూడా అంటాం. వీటన్నిటి గురించి మనము తెలుసుకొని ఉన్నాం. ఇక అలాగే కాంతి కిరణము ఎన్ వన్ వక్రీభవనం గుణకం కలిగిన ఒకటవ యానకము నుండి ఎన్ టూ వక్రీభవన గుణకం కలిగిన రెండో యానకంలోనికి ప్రయాణిస్తున్నట్లయితే, అంటే సాంద్రతర యానకం నుండి విరళ యానకంలోనికి కాంతి ప్రయాణించినప్పుడు వక్రీభవన కోణము పతన కోణం కంటే ఎక్కువగా ఉంటుంది అని మనకు తెలుసు. తప్పనిసరిగా సాంద్రతర యానకంలో నుంచి విరళ యానకంలోనికి ప్రయాణించినప్పుడు వక్రీభవన కోణము ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే R is greater than I. ఇక్కడ ఇవన్నీ మనం ముందే తెలుసుకొని ఉన్నాం. ఇక్కడ జాగ్రత్తగా ఈ పటాన్ని గమనించండి. ఈ పటంలో విరళ యానకము గాలి, సాంద్రతర యానకము నీరు.
ఇక్కడ సందిగ్ధ కోణము చూపించబడింది. సాంద్రతర యానకం నుండి విరళ యానకంలోనికి కాంతి ప్రయాణించినప్పుడు ఏ పతన కోణం వద్దనైతే వక్రీభవన కోణము యానకాలను వేరు చేసే తలం గుండా ప్రయాణిస్తుందో, అంటే ఆ తలం వెంబడి ప్రయాణిస్తుంది. చూడండి, ఇక్కడ పటంలో వక్రీభవన కోణము ఈ రెండు యానకాలను వేరు చేసే తలం వెంబడిగా ప్రయాణిస్తుంది. అప్పుడుండే పతన కోణాన్ని విరళ యానకం పరంగా సాంద్రతర యానకం యొక్క సందిగ్ధ కోణము అని అంటాం. అంటే ఇక్కడ ఈ పటంలో చూపించినట్లు గాలి పరంగా నీరు యొక్క సందిగ్ధ కోణము అని అంటామన్నమాట. అయితే ఇటువంటి సందిగ్ధ కోణం దగ్గర వక్రీభవన కోణము తొంభై డిగ్రీలుగా ఉంటుంది. చూడండి, ఇక్కడ లంబం కనపడుతుంది మనకి తొంభై డిగ్రీలు. ఇవన్నీ మనం తెలుసుకున్న తర్వాతనే ఈ వక్రీభవన కోణము పతన కోణం కంటే ఎక్కువగా ఉంది. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఏం జరుగుతుంది చూడండి. ఇక్కడ ఈ పటాన్ని జాగ్రత్తగా గమనించండి. సందిగ్ధ కోణం కన్నా పతన కోణం ఎక్కువైనప్పుడు సందిగ్ధ కోణము రెండవ బొమ్మలో సందిగ్ధ కోణం కనపడుతుంది, అంతకంటే పతన కోణం ఎక్కువైనప్పుడు, అంటే ఇక్కడ టీటా సి అనే క్రిటికల్ యాంగిల్ కాబట్టి టీటా సి అని చూపించబడింది. టీటా సి కంటే టీటా వన్ ఎక్కువ ఉన్నట్లయితే ఏం చేస్తుంది అంటే ఈ కాంతి కిరణము తిరిగి సాంద్రతర యానకంలోనికే పరావర్తనం చెందుతుందన్నమాట. అంటే ఏ యానకం గుండా అయితే ప్రయాణిస్తుందో అదే యానకంలోనికి తిరిగి వస్తుంది. అలా ఏ యానకం గుండా అయితే కాంతి ప్రయాణిస్తుందో అదే యానకంలోనికి రావడాన్ని మనము పరావర్తనము అంటాం. కాబట్టి ఇక్కడ కాంతి కిరణము విరళ యానకంలోనికి వెళ్ళదు, మళ్ళీ తిరిగి అదే యానకంలోకి వస్తుంది. కాబట్టి దీన్ని సంపూర్ణాంతర పరావర్తనము అని అంటాం. ఎందుకని ఏ యానకం గుండా అయితే ప్రయాణిస్తుందో అదే యానకంలోనికి తిరిగి రావడం జరుగుతుంది. కాబట్టి అట్లా జరగడాన్ని మనము సంపూర్ణాంతర పరావర్తనము అంటాం. ఇక ఈ సంపూర్ణాంతర పరావర్తనం యొక్క అనువర్తనాలు ఏమిటి అంటే మన నిత్య జీవితంలో ఈ సంపూర్ణాంతర పరావర్తనం వలన జరిగే సంఘటనలు ఏమేమి చూసి ఉంటాం. మన చుట్టూ ఉన్న పరిసరాల్లో సంపూర్ణాంతర పరావర్తనానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైనటువంటి సన్నివేశాల్ని మనం చూస్తూ ఉంటాం. బాగా ఎండగా ఉన్న రోజుల్లో రోడ్ల మీద ప్రయాణించేటప్పుడు మనకు ఎండమావులు కనపడతాయి. అంటే ఈ ఎండమావులు అంటే ఏమిటో, అవి ఎలా ఏర్పడతాయో తెలుసుకుంటాం. అలాగే వజ్రము మెరుస్తూ ఉంటుంది. ఇలా మెరవడానికి కారణం ఏమిటో అది కూడా చూద్దాం. అలాగే మన సమాచార వ్యవస్థలో ఆప్టికల్ ఫైబర్ వాడకాన్ని చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సంపూర్ణాంతర పరావర్తనం పైన ఆధారపడే పనిచేస్తాయి. వీటన్నిటి గురించి క్షుణ్ణంగా ఇప్పుడు మనం తెలుసుకుంటాం. ఇక్కడ సంపూర్ణాంతర పరావర్తనము అనువర్తనాలు చూసినట్లయితే మొట్టమొదటిది ఎండమావులు. ఇక్కడ రోడ్డు పైన నీళ్లు ఉన్నట్టుగా కనపడుతున్నాయి. ఈ ఎండమావులు అనేది ఒక దృక్భ్రమ, అంటే అక్కడ భ్రమ కల్పించడం, ఉన్ లేనిది ఉన్నట్లుగా కనపడటం ఈ దృక్భ్ర భ్రమ వలన ఏర్పడతాయి. ఇది ఎప్పుడు సాధ్యమవుతుందంటే సాధారణంగా ఎండ ఎక్కువగా ఉన్న రోజుల్లో తారు రోడ్లపై కొంత దూరంలో నీరు ఉన్నట్లు మనకి కనపడుతుంది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ నీరు ఉండదు. ఈ విధంగా కనపడడానికి కారణం ఏమిటి, ఇలా ఎందుకు ఏర్పడతాయి, ఇవన్నీ క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇక్కడ ఎండమావులు ఎలా ఏర్పడతాయో ఇప్పుడు మనము చూద్దాం. వీటిని జాగ్రత్తగా పరిశీలించండి. చూడండి, ఎండమావులు ఏర్పడుటను మనం చక్కగా చూద్దాం. ఇక్కడ పటంలో ఈ విధంగా చూపించడం జరిగింది. ఈ ఎండమావులు ఎందుకు ఏర్పడతాయి?
ఇలా ఏర్పడడానికి కారణం ఏమిటంటే, ఇక్కడ చూడండి, ఈ గీతలు గీతలుగా చూపించాం. కారణం ఏమిటంటే భూమి పైన ఉన్నటువంటి ఈ పొర మొట్టమొదటగా వేడెక్కుతుంది. సూర్యకాంతికి ఈ క్రింది పొర వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గాలి పలచబడుతుంది. పలచబడి పైకి వెళుతూ ఉంది. పైకి వెళ్ళిన కొద్దీ అక్కడ చల్లబడుతూ ఉంటుంది. అంటే గాలి పొరల యొక్క సాంద్రత పైకి వెళుతూ ఉంటే పెరుగుతూ ఉంది. క్రింద ఉన్నటువంటి గాలి పొరల యొక్క సాంద్రత తక్కువగా ఉంటుంది. పైన ఉన్న పొరలు చల్లదనం వల్ల సాంద్రతర యానకంగా పనిచేస్తాయి. క్రింది పొరలు విరళయానకంగా పనిచేస్తూ ఉంటాయన్నమాట. ఆ విధంగా ఇక్కడ ఎండమావులు అనేవి ఏర్పడడానికి కారణమవుతాయి. ఇది ఎలా జరుగుతుందో ఇప్పుడు చూడండి. సూర్యుడి నుంచి వచ్చే కాంతి కిరణాలు ఒక వస్తువుపై పడినప్పుడు అది పైన పొరల నుండి క్రింది పొరలకు ప్రయాణిస్తూ ఉంటుంది. పైన ఏమున్నాయి? చల్లని గాలి యొక్క పొరలు ఉన్నాయి. క్రింద వేడి గాలులు, అంటే భూమి వేడెక్కుతున్న కొద్దీ దానిపైన ఉన్నటువంటి గాలి పొరలు బాగా వేడెక్కి తేలికయ్యి పైకి వెళుతూ ఉంటాయి. అలా పైన ఉన్నటువంటి గాలి ఏమో సాంద్రతర యానకంగా పనిచేస్తుంది, క్రింద ఉన్నటువంటి గాలి విరళయానకంగా పనిచేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ సూర్యుడి నుంచి వచ్చే కాంతి కిరణము అలా పడినప్పుడు పైన ఉన్నటువంటి పొరగుండా క్రింది పొరల్లోకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా సాంద్రతర యానకంలో నుంచి విరళ యానకంలోనికి వెళ్ళినప్పుడు లంబానికి దూరంగా వెళుతూ ఉంటుంది. అలా క్రింది పొరలు అంటే ప్రతిదీ చిన్న చిన్న పొరలుగా ఉంటాయి, ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి. అంటే పైకి వెళుతూ ఉండే కొద్దీ సాంద్రతర యానకం పెరుగుతుంది, క్రింద విరళ యానకం ఉంటుంది. చూడండి, ఇక్కడ లంబానికి దూరంగా జరిగిందనమాట. ఈ విధంగా సాంద్రతర యానకం పైన ఉంటుంది, క్రింద విరళ యానకాలు ఉంటాయి. కాబట్టి రాను రాను అవి మనకు వక్రరేఖలాగా ఏర్పడి, చూడండి ఇక్కడ జాగ్రత్తగా, అవన్నీ కూడా అలా ఏర్పడి సంపూర్ణాంతర పరావర్తనం చెంది మన కంటికి చేరతాయన్నమాట. అంటే ఇక్కడ మనకి ఇప్పుడు ఈ బొమ్మలో చూపించే విధంగా ప్రతి చిన్న చిన్న పొరలు చిన్న చిన్న పొరలు అవన్నీ కూడా ఒకదానికొకటి సాంద్రత సాంద్రత వేరువేరుగా ఉంటుంది. ఆ ఉండడం వల్ల క్రిందికి వెళుతున్న కొద్దీ విరళయానకం పెరుగుతుంది. అంటే ఈ వక్రీభవన కిరణము లంబానికి ఇంకా దూరంగా వెళుతుందన్నమాట. చివరికి అవి ఏ యానకం గుండా అయితే వచ్చాయో అదే యానకంలోనికి తిరిగి మళ్ళీ ప్రయాణిస్తాయి. ఇలా సంపూర్ణాంతర పరావర్తనం జరుగుతుందన్నమాట. గాలి వక్రీభవన గుణకము సాంద్రతతో పాటు పెరుగుతుంది. కాబట్టి ఎత్తు పెరుగుతున్న కొద్దీ గాలి వక్రీభవన గుణకం పెరుగుతుంది. కాబట్టి కింద భూ ఉపరితలానికి దగ్గరగా ఉన్న వేడి గాలి కంటే పైన ఉన్న చల్లని గాలి వక్రీభవన గుణకం పెరుగుతుంది. కాబట్టి పైన ఉండే సాంద్రత చల్ల గాలిలో కంటే కింద ఉండే విరళమైన వేడి గాలిలో కాంతి వేగంగా ప్రయాణించి మనకు కంటికి చేరడం వల్ల ఈ సంపూర్ణాంతర పరావర్తనం జరగడం వల్ల ఏ వస్తువు మీద అయితే కాంతి పడిందో ఆ వస్తువు యొక్క నీడ మనకి కనపడుతుంది. ఇలా ఆకాశం నుండి వచ్చే కాంతి పైనుండి కిందికి సాంద్రత మారుతున్నప్పుడు గాలి గుండా ప్రయాణిస్తూ భూమికి దగ్గరగా వచ్చినప్పుడు వక్రీభవనానికి లోనై సంపూర్ణాంతర పరావర్తనం వల్ల ఇక్కడ చూపించిన విధంగా ప్రయాణిస్తుందన్నమాట. ఈ వక్రీభవన కాంతి ఇక్కడ పటంలో చూపించిన విధంగా మన కంటికి చేరుతుంది. ఆ కాంతి నేలపై పరావర్తనం చెంది వస్తున్నట్లుగా మనకు కనపడటం చేత అది దృగ్భ్రమ అని అంటాం. అది ఒక మిథ్యా ప్రతిబింబం అన్నమాట. మనకు అక్కడ ప్రతిబింబం లేకున్నా ఉన్నట్లుగా భ్రమింపచేస్తుంది. ఈ విధంగా ఎండమావులు ఏర్పడతాయి. ఇక మనము ఇంకొక అతి ముఖ్యమైనటువంటి విషయము వజ్రాలు. ఇక్కడ చూడండి, ఇంత చక్కగా మెరుస్తున్నాయి. ఇలా మెరవడానికి కారణం ఏమిటి? వజ్రాలు ప్రకాశవంతంగా కనబడడం మనం ప్రతిరోజు గమనిస్తూనే ఉంటాం. ఇలా ఎందుకు మెరుస్తున్నాయి? ఇందులో జరిగే ప్రక్రియ ఏమిటి? కాంతి యొక్క ఏ లక్షణం వలన ఇలా ప్రవర్తిస్తున్నాయి? ఇప్పుడు దీని గురించి మనం చూద్దాం. వజ్రాలు ఎందుకు ప్రకాశిస్తాయో ఇప్పుడు చక్కగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక్కడ వజ్రాలు చూడండి, ఎంత చక్కగా మెరుస్తూ ఉన్నాయి. ఇలా మెరవడానికి కారణం ఏమిటి? ముఖ్యంగా వజ్రాలు మెరవడానికి సంపూర్ణాంతర పరావర్తనమే కారణం. కానీ ముఖ్యంగా దీనికి దీని యొక్క సందిగ్ధ కోణము ఇరవై నాలుగు డిగ్రీలే, అంటే చాలా తక్కువ అన్నమాట. చాలా తక్కువ సందిగ్ధ కోణం ఉండడం వల్ల వజ్రంలోకి ప్రవేశించే కాంతి సులభంగా సంపూర్ణాంతర పరావర్తనం చెందుతుంది. చూడండి, ఇక్కడ ఒకే ఒక కాంతి కిరణం లోనికి వెళ్ళిన తర్వాత ఇది సందిగ్ధ కోణం ఇరవై నాలుగు డిగ్రీలే ఉండడం వలన వెంట వెంటనే తలాలకు తగిలిన చోట పరావర్తనం చెంది, అంటే బయటికి రాకుండానే లోపలే ఇన్ని రకాలుగా ఇన్ని సందర్భాలలో ఇది సంపూర్ణాంతర పరావర్తనం చెందుతుందన్నమాట. ఇలా సంపూర్ణాంతర పరావర్తనం ఎన్ని భాగాల దగ్గరైతే ఇది ఇలా జరుగుతుందో అన్ని భాగాల దగ్గర నుంచి మనకు వెలుగు కనపడుతూ ఉంటుంది. అలాగా ఈ సంపూర్ణాంతర పరావర్తనం చెందడం వల్ల వజ్రము మనకు ప్రకాశవంతంగా కనపడుతుంది. చూడండి, ఒకే ఒక కిరణము ఎన్నిసార్లు అంతరపరావర్తనము జరిగిందో చూడండి. సంపూర్ణాంతర పరావర్తనము, సంపూర్ణంగా అంతర పరావర్తనము అంటే మొత్తము లోపలే పరావర్తనం చెందడం. ఒకే ఒక కిరణము ఇన్నిసార్లు పరావర్తనం చెందడం చేత అన్ని సందర్భాల్లో అన్ని చోట్ల ఈ వజ్రం మెరుస్తూ ఉంది. ఈ విధంగా వజ్రంలో కాంతి సంపూర్ణాంతర పరావర్తనం చెందుతుందన్నమాట. ఇదే వజ్రాలు మెరవడానికి కారణం.
ఇక మనకు మన సమాచార వ్యవస్థలో అతి ముఖ్యమైనటువంటి ఆప్టికల్ ఫైబర్. ఈ ఆప్టికల్ ఫైబర్ అనేది సమాచార వ్యవస్థలో ఒక విప్లవము అని చెప్పవచ్చు. అసలు దీన్ని ఎందుకు వాడుతున్నారు? అంతకుముందు వాడే వాటికి బదులుగా వీటిని ఎందుకు వాడుతున్నారు? అలాగే దీనిలో కాంతి ప్రయాణించే విధానం ఏమిటి? వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆప్టికల్ ఫైబర్స్ అనేవి సంపూర్ణాంతర పరావర్తనంపై ఆధారపడే పనిచేస్తాయి. చూడండి, ఇక్కడ ఆప్టికల్ ఫైబర్ అనేది గాజు లేదా ప్లాస్టిక్తో తయారు చేయబడిన అతి సన్నని తీగ. ఈ తీగ యొక్క వ్యాసార్థం సుమారుగా ఒక మైక్రోమీటర్ మాత్రమే ఉంటుంది. అంటే పది ఘాతం మైనస్ ఆరు మీటర్లు, అంత సన్నగా ఉంటాయన్నమాట. ఇలాంటి సన్నని తీగలు కొన్ని కలిసి లైట్ పైపుగా ఏర్పడతాయి. ఈ ఆప్టికల్ ఫైబర్లో కాంతి ప్రయాణించే విధానాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ కాంతి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ పైపు యొక్క గోడలకు తగిలి పరావర్తనం చెందుతూ ఉంది. ఇలా సంపూర్ణాంతర పరావర్తనం చెందడం ద్వారా కాంతి ఎక్కువ దూరం ప్రయాణిస్తుంది. ఈ ఆప్టికల్ ఫైబర్ యొక్క అతి తక్కువ వ్యాసార్థం వల్ల దానిలోకి ప్రవేశించే కాంతి దాని లోపలి గోడలకు తగులుతూ పతనం చెందుతుందన్నమాట. పతన కోణము సందిగ్ధ కోణం కన్నా ఎక్కువగా ఉండడం వల్ల సంపూర్ణాంతర పరావర్తనం జరుగుతుంది. అందువల్ల ఆప్టికల్ ఫైబర్ గుండా కాంతి ప్రయాణిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ ఆప్టికల్ ఫైబర్ని మనము ఎన్నిసార్లు వంచినా తిరిగి చివరి వరకు కాంతి ప్రయాణిస్తూనే ఉంది. ఇదే దీని యొక్క ప్రత్యేకత. చూడండి, ఎన్నిసార్లు మడత పెడి పెడితే అన్నిసార్లు ఆ మడతల దగ్గర ఇంకా ఎక్కువ కాంతి కనపడుతూ ఉంటుంది. ఇలా సంపూర్ణాంతర పరావర్తనం జరుగుతుంది. అందుకని ఇది ఒక విప్లవం అని చెప్పవచ్చు. ఎన్ని వంకలు పెట్టినా కూడా కాంతి ఒక చివరి నుండి మరొక చివరికి వెళుతుంది. అంటే భూమిలో ఉన్నప్పుడు ఈ తీగలు వంగినా కూడా ఎటువంటి ప్రమాదము ఉండదు. గతంలో ఉన్న వైర్లు అయితే మనము ఇలా వంచినట్లయితే ఈ ప్రసరణ జరిగేది కాదనమాట. ఇప్పుడు అటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. చక్కగా ఇది ఎన్ని వంపులు ఉన్నప్పటికీ కాంతి చివరికంటూ ప్రయాణిస్తుంది. దీని మూలంగానే ఆప్టికల్ ఫైబర్కి చక్కటి ఆదరణ లభించింది. ఇక ఈ ఆప్టికల్ ఫైబర్ని ఇంకా ఎక్కడ వాడతారో చూద్దాం. మన శరీరంలోని లోపలి అవయవాలని చూడటానికి డాక్టర్లు లైట్ పైపును నోటి ద్వారా పొట్టలోనికి పంపి లైట్ పైపులోని ఆప్టికల్ ఫైబర్ ద్వారా కాంతిని పొట్టలోనికి పంపుతారు. అంటే పొట్టలో భాగాల్ని నేరుగా చూడలేరు కాబట్టి ఈ లైట్ పైపు, లైట్ పైప్ అంటే ఏమనుకున్నాం, ఆప్టికల్ ఫైబర్లు కొన్ని కలిసి ఒక లైట్ పైపుగా చెప్తాం. దీన్ని నోటి ద్వారా పొట్టలోనికి పంపుతారన్నమాట. ఆ లైట్ పైపు గుండా కాంతిని పంపిస్తారు. అది పొట్ట లోపలి భాగాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. ఆ లోపలి కాంతి లైట్ పైప్లోని మరికొన్ని ఆప్టికల్ ఫైబర్స్ ద్వారా బయటకు వస్తుంది. అంటే కొన్నింటి ద్వారా పంపిస్తే మరికొన్నింటి ద్వారా బయటకు వస్తుంది. అలా వచ్చిన కాంతిని పరిశీలించడం ద్వారా పొట్ట లోపలి భాగాల యొక్క చిత్రాన్ని డాక్టర్లు చక్కగా చూడగలుగుతారు. అలా చూసి చికిత్స ఏం చేయాలో తెలుసుకుంటారన్నమాట. ఈ విధంగా వైద్యులకు చాలా చక్కగా ఈ ఆప్టికల్ ఫైబరు ఉపయోగపడుతుంది. అలాగే సమాచార సాంకేతిక రంగాల్లో కూడా ఇదెంతో ఉపయోగపడుతుంది. సమాచార సంకేతాల్ని ప్రసారం చేయడానికి కూడా దీన్ని విరివిగా ఉపయోగిస్తున్నాం. మనకు రోడ్డు పక్కన అప్పుడప్పుడు కొన్ని రాళ్ళు పాతి ఉంటాయి. వాటిపైన ఓఎఫ్సి అని రాసి ఉంటుంది, అంటే ఆప్టికల్ ఫైబర్ కేబుల్ అని. ఎందుకు అక్కడ తవ్వి చూసినట్లయితే లోపల భూమి లోపల ఈ ఆప్టికల్ ఫైబరు వేసి ఉంటుందన్నమాట. ఈజీగా గుర్తుపట్టడం కోసం ఆ రాళ్ళు పాతుతుంటారు. ఎప్పుడైనా ఏదైనా ఈ ఆప్టికల్ ఫైబర్ లోపాలు ఉన్నట్లయితే తెలుసుకోవడం కోసం అక్కడక్కడ గుర్తుగా ఈ రాళ్ళను పాతుతారు. సరే, ఈ ఆప్టికల్ ఫైబర్ ద్వారా ఒకేసారి రెండు వేల టెలిఫోన్ సిగ్నల్ని కూడా పంపించవచ్చు అన్నమాట.
ఇలా పంపిన సంకేతాలు చాలా స్పష్టంగా ఉంటాయి. అంటే అంతకుముందు సాంప్రదాయ పద్ధతులు పద్ధతిలో పంపించిన వాటికంటే కూడా చాలా స్పష్టంగా ఇవి ఉంటాయన్నమాట. ఈ విధంగా మనకు సంపూర్ణాంతర పరావర్తనం అనేది నిత్య జీవితంలో ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఇక మరొక వీడియోలో మనము గాజు దిమ్మె గుండా వక్రీభవనము ఎలా చెందుతుందో తెలుసుకుందాం. ధన్యవాదములు. అప్పటి వరకు చక్కగా ఈ పాఠానికి సంబంధించిన వీడియోలను మళ్ళీ మళ్ళీ చూసి అవగాహన చేసుకోండి.